andhrapradesh లో ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు చెల్లించాలి? అసలు జీతాలు అంటే శాలరీస్ అనేవి స్టేట్ గవర్నమెంట్లో ఇచ్చే శాలరీస్ ఎటువంటి హక్కు? అలాగే పెన్షన్ సంబంధించి పెన్షన్ ఎప్పుడు నిలుపుదల చేయడానికి ప్రభుత్వానికి అధికారం ఉంటుంది? ఏదైనా డిజాస్టర్ అంటే ఇప్పుడు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ఉంది కదా, దాంట్లో ఈ శాలరీస్ డిఫర్ చేయడానికి ఏదైనా ప్రొవిజన్ ఉన్నదా? అలాగే ఇంట్రెస్ట్ డిఫర్ చేస్తే శాలరీస్ ఇంట్రెస్ట్ ఇవ్వాలా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చూస్తే, ఒకటి Article 72 of the Andhra Pradesh financial code ప్రకారం last day of every month salaries ఇవ్వాలి, అంటే ఆ నెల చివరిలో ఇవ్వాలి. That is number 1. Number 2, pension code 1980 ప్రకారం రూల్ 9 ప్రకారం ఆర్డినరీ సర్కమ్స్టాన్సెస్లో పెన్షన్ ఆపటం జరగదు, అన్లెస్ గ్రేవ్ మిస్కండక్ట్. ఎంప్లాయీ కనుక గ్రేవ్ మిస్కండక్ట్ చేసినా, లేదు డ్యూటీస్లో నెగ్లిజెన్స్, జ్యుడిషియల్ ప్రొసీడింగ్లో కానీ డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లో కానీ నెగ్లిజెన్స్ చూసినా అప్పుడు దాన్ని నిలుపుదల చేయవచ్చు, ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్. ఇంకా తర్వాత వచ్చేసరికి ఈ జీతాలు అనేవి ఆర్టికల్ 21లో పార్ట్, అట్లాగే ఆర్టికల్ 300Aలో ఇంట్రిన్సిక్ పార్ట్ అంటే right to life, right to ప్రాపర్టీలో part. ఇక లాస్ట్ పాయింట్ వచ్చేసరికి ఇంట్రెస్ట్. ఇప్పుడు డిఫర్ చేయడానికి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా శాలరీస్ డిఫర్ చేయవచ్చా అంటే గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా డిఫర్ చేసే పవర్ లేదు, ఒక లా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ సెక్షన్ 23ని ఇన్వోక్ చేస్తూ కోవిడ్ టైంలో andhrapradesh గవర్నమెంట్ శాలరీస్ని డిఫర్ చేస్తుంది. అంటే ఎమ్మెల్యేలు ఎంపీలకి 100% డిఫర్ చేయటం, లేకపోతే ఐఏఎస్లకి 50% డిఫర్ చేయటం, ఇట్లా చేయటం జరిగింది. అది చెల్లదు, ఆ జీవో ద్వారా చేయడానికి కుదరదని చెప్పింది. ఇంట్రెస్ట్ వచ్చేసరికి కంపల్సరీగా state government should be directed to pay interest at appropriate rate if state government delay the payment of the salaries అనేది సుప్రీంకోర్టు డైరెక్షను. కాకుంటే it should not be penalise to interest should not be awarded to penalise the state. అంటే 12% ఇవ్వకూడదు, అప్రాప్రియేట్ రేట్ అంటే 6% ఇంట్రెస్ట్ అవార్డు చేయాలని చెప్పేది సుప్రీంకోర్టు ఈ కేసులో చెప్పడం జరిగింది. ఈ కేసు వచ్చేసి the state of Andhra Pradesh versus Dinavahi Lakshmi case, Covid టైంలో వచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది.